Shri గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం. శ్రీమాత్రే నమః. హరి ఓం. సంక్రాంతి శుభాకాంక్షలు అందరికీ కూడా. ఈ యొక్క వృశ్చిక రాశి యొక్క ఫలితాలు చూసినట్టయితే పుష్యమాసము జనవరి మాసం యొక్క ఫలితాలు, అట్లానే ఈ యొక్క వృశ్చిక రాశి నక్షత్రాలు చూస్తే విశాఖ నక్షత్రం 4వ పాదము, అనురాధ నక్షత్రం 4 పాదాలు, అట్లాగే ఈ యొక్క జ్యేష్ఠ నక్షత్రం 4 పాదాలు వృశ్చిక రాశికి చెందినవి. ఈ వృశ్చిక రాశి వారి యొక్క గ్రహస్థితి చూసినట్టయితే ముఖ్యంగా ద్వితీయ స్థానంలో రవి, తదుపరి తృతీయ స్థాన సంచారము, బుధుడు తృతీయ స్థాన సంచారము, చతుర్థమందు శుక్ర శని సంచారము, పంచమ స్థానంలో రాహు సంచారము, సప్తమ స్థానంలో గురువు వక్రగమనంతో ఉండడము, అట్లాగే కుజుడు వీరికి భాగ్య స్థాన సంచారంతో వక్రగమనంతో ఉండడము, ఏకాదశంలో కేతు. ఈ యొక్క గ్రహ సంచారం చూసినట్టయితే ముఖ్యంగా మనకు ఏదైతే రవి తృతీయ స్థానం ముందు సంచారం వల్ల అనుకూలమైన అంశంగా గోచరిస్తుంది. ఈ తృతీయంలో రవి ఉండటం వల్ల ముఖ్యంగా ఈ రవి బుధులు అనుగ్రహం వల్ల సంపూర్ణమైనటువంటి అనుగ్రహం కలుగుతుంది. సంక్రాంతి నుంచి కూడా ఈ రవి బుధులు ఎప్పుడైతే తృతీయంలో ఉన్నాడో ఆ యొక్క సోదర వర్గంతో కానీ సోదరీ వర్గంతో కానీ అనుకూలమైన అంశాలు, మిమ్మల్ని సహాయం చేసేటువంటి వారు ఎక్కువగా ఉంటారు మీకు, తద్వారా కార్యంలో జయించుతారు. అట్లాగే ప్రతి విషయంలోనూ కూడా మీ యొక్క తోడ్పాటుని కోరుతూ ఉంటారు. అట్లా రవి కూడా సూర్యుడు తృతీయ స్థానంలో సంచారం వల్ల ఈ యొక్క తృతీయ స్థానంలో రవి సంచారం వల్ల అనుకూలమైన అంశము ముఖ్యంగా ఆరోగ్యంలో కానీ, అట్లానే సహాయ సహకారంలో కానీ, రాజ్య పూజ్యతలో కానీ, రాజ్యంలో ఉండేటువంటి వారు అంటే మీకు రాజ సమానమైనటువంటి వారితో కొంత పరిచయాలు ఏర్పడటము, తద్వారా కార్యాన్ని జయించే అవకాశము. అట్లే బుధుడు కూడా తృతీయంలో ఉండడం వల్ల కొంతవరకు అనుకూలమైన అంశంగా గోచరిస్తుంది. అట్లాగే ఈ యొక్క చతుర్థమందు శుక్ర శని సంచారం వల్ల కూడా అనుకూల అంశంగా ఈ యొక్క శని అర్ధాష్టమ శని వీళ్ళకుంది. ఈ అర్ధాష్టమ శని వల్ల కొంత విచారము, కొంత బంధుద్వేషం అనేది గోచరిస్తుంది. అట్లాగే చతుర్థమందు శుక్ర సంచారం వల్ల కొంతవరకు ఆనందము, పారవశ్యము, మానసిక ఉల్లాసము, అట్లానే ప్రతి విషయంలో కూడా ఒక స్త్రీ అండగా ఉండి వాళ్ళకి ఉద్దేశించి ముందుకు వెళ్ళడము జరుగుతుంది. అట్లానే పంచమ స్థానంలో రాహు సంచారం వల్ల వీరికి సంతానంలో కొంత మొండిగా వ్యవహరించడం, తద్వారా చికాకుగా ఉండటము. అట్లాగే ఈ యొక్క పంచమ స్థానంలో రాహు సంచారం వల్ల మనశ్చింతన, అకారణమైన ఏదో మనస్సులో చింతనా భావనతో ఉండటము, అట్లాగే ఎక్కడైతే వీరికి పేరు పొందినటువంటి పరిస్థితి ఉంటుందో అక్కడే వీళ్ళకి కొద్దిగా మిమ్మల్ని దూషణగా చూడటం లేదా మిమ్మల్ని అనుమానాస్పదంగా ఒక వ్యక్తిగా చూడటం అనేది జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. వెళ్ళిన చోట ఇదివరకు ఎక్కడైనా కూడా ఒక పేరు తెచ్చుకున్న సమయం ఎక్కడైతే ఉంటుందో అక్కడ మిమ్మల్ని కొంతవరకు నిష్ఠూరాలు, మీ మీద అవమానాలు, కొంత నేరారోపణలు చేసే అవకాశం ఉంటుంది. తద్వారా జాగ్రత్తగా ఉండడం మంచిది. గురువు సప్తమ స్థానంలో ఉండటం వల్ల ఎన్ని ఉన్నా కూడా గురువు అనుగ్రహం సంపూర్ణంగా ఉండటం వల్ల దైవం అనుకూలిస్తుంది మీకు. తద్వారా గురువు యొక్క అనుగ్రహాన్ని పొందుతున్నారు కాబట్టి ఇటువంటివన్నీ కూడా సమస్యకు పరిష్కారంగా గోచరిస్తున్నాయి. అట్లే గురువు సంపూర్ణ అనుగ్రహం ఉంది కాబట్టి ఏదైనా కూడా మీరు గంభీరంగా ముందుగా ఎట్లా ఉన్నా కూడా ఆ లోపల కూడా అదే తీరులో ఉంటారు. కొంతమంది ఏంటంటే ఇదంతా కూడా పై పైనటువంటి విషయాలు కూడా లోపల కూడా అంత సాహసోపేత నిర్ణయాలు తీసుకుంటారు. తద్వారా కార్యాన్ని సఫలీకృతం చేస్తారు, సమస్యలు కూడా పరిష్కరింపబడతారు. కుజుడు ఈ యొక్క భాగ్యంలో మీకు నీచ స్థితిలో ఈ విధంగా ఉండి అట్లనే వక్రగమనంలో ఉన్నాడు. కానీ కాబట్టి కొంతవరకు ఏంటంటే మీరు ఏదైతే సమస్య పరిష్కారం చేసేప్పుడు కొంత జటిలమయ్యే సమస్యలు ఉంటాయి. వాటిని కూడా ఏదో విధంగా మీరు సమస్య పరిష్కారం చేస్తారు. అదే మీదలో ఉన్నటువంటి చాకచక్యత, చురుకుదనం అంటారు దాన్ని. అంటే అందరికీ అవి రావు, అవి ఒక సమయానుకూలంగా వాటిని మీరు తీసుకొచ్చి పైన తద్వారా మీ యొక్క కార్యాన్ని సఫలీకృతం చేసుకుంటారు. కేతు ఏకాదశంలో ఉండటం వల్ల సకలమైన కార్యాల్లో ముఖ్యంగా విఘ్నత పొందుతూ ఉన్నారనుకోండి కార్యంలో, అది కేతు యొక్క మహత్యమే. కాబట్టి కేతు యొక్క అనుగ్రహాన్ని పొందటానికి గణపతి ఆరాధన చాలా విశేషంగా చెప్పబడింది. కాబట్టి ఈ యొక్క గణపతిని ఆరాధన చేసుకుంటే ఎటువంటి కార్యమైనా జటిలమైన సమస్య అయినా పరిష్కారం అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఏది ఏమైనా కూడా మీరు ప్రతి విషయాన్ని పరిష్కరింపజేయగలుగుతున్నారు. ఎందుకంటే కుజుడి అనుగ్రహం పరిపూర్ణంగా ఉంది కాబట్టి ఎంతటి సమస్య అయినా పరిష్కరింపబడుతుంది. ఏది సమస్య అనుకోవద్దు. సమస్య అనుకుంటేనే మీరు దాని ద్వారా ఇంకా సమస్యలో పడతారనుకో. ఎందుకంటే గురువు అనుగ్రహం అద్భుతంగా గోచరిస్తుంది మీకు. గురువు, కుజుడు, రవి, బుధులు ఈ యొక్క అనుగ్రహం అత్యధికంగా ఈ గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి కాబట్టి మీరు ఎంతటి దాన్నైనా కూడా ఆ సమస్యలో పరిష్కారం అనేది జరుగుతుంది. కాబట్టి నిస్తేజంగా ఉండకండి, ఉల్లాసంగా ఉండండి, తద్వారా కార్యానుకూలం సాధించండి. ఈ యొక్క సంక్రాంతి తర్వాత రవి బుధుల కలయిక వల్ల ఈ కార్యాలన్నీ కూడా నెరవేరుతాయి. కొద్దిగా సమయం పడుతుంది అంతే తప్ప వేరే విషయం లేదు. సమయానుకూలంగా నడవటం వల్ల మీరు అనుకూలమైనటువంటి అంశంగా గోచరిస్తుంది. సంక్రాంతి తర్వాత నుంచి ఈ రవి బుధుల అనుగ్రహం వల్ల సకలమైన కార్యాలు సిద్ధిస్తాయి. ఎటువంటి ఇబ్బందులు కూడా పడరు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఇంకా మీకు పరిష్కారం కావాలి, ఇంకా సమస్యలు పరిష్కారం కావట్లేదు అనుకుంటే కనుక తప్పనిసరిగా గురువు అనుగ్రహాన్ని పొందండి. అంటే గురువుల ధ్యానం చేయటం, దత్తాత్రేయ స్వామి యొక్క ధ్యానం చేసుకోవటం, అట్లాగే గణపతి ఆరాధన చేయటం, ఈ విధంగా చేయటం వల్ల ఇంకా మంచి ఫలితాలు గోచరిస్తాయి. ఏదైనా దేవతాక్షేత్ర దర్శనం చేయటం, నదీ స్నానం చేయటం, దానం ధర్మం. రాబోయేటి సంక్రాంతి కాబట్టి ఈ దక్షిణాయన పుణ్యకాలం, ఉత్తరాయణ పుణ్యకాలంలో దానాలు ఇవ్వటం అనేది మంచిదిగా ఉంటుంది. కాబట్టి ఈ ఉత్తరాయణం రావంగానే ఏదైనా మీకు శక్తి కూడా దానం ధర్మం చేయటం, నదీ స్నానం చేయటం వల్ల మంచి ఫలితాలు వస్తాయి వృశ్చిక రాశి వారికి. మొత్తం మీద ఈ ద్వాదశి రాశుల వారు ఈ సంక్రాంతికి ఏది పాటిస్తే మాకు బాగుంటుంది అనుకునే దానికి వస్తే ద్వాదశి రాశుల వారు అందరూ కూడా సవితృ సూర్యనారాయణ స్వామికి ఉత్తరాయణ పుణ్యకాలంలో దానం, స్నానం, జపం, వ్రతం లాంటివి చేసుకోవటంతో కానీ, లేకపోతేనా వచ్చేటువంటి బ్రాహ్మడికి ఆ స్వయంపాక దానం ఇవ్వటము, అట్లాగే ఏదైనా బెల్లము కానీ నువ్వులు కానీ, అట్లానే తెల్ల నువ్వులు అండి, నల్ల నువ్వులు కావు, తెల్ల నువ్వులతో చేసే పదార్థాలని ఇవ్వటం వల్ల కూడా మనకుండేటువంటి ఆరోగ్య రుగ్మతల నుంచి బయటపడతాము. అట్లానే కార్య సాఫల్యం పొందాలి అనుకున్న వారు ఎవరైతే ఉంటారో, ప్రతి విజయాన్ని ప్రతి విషయంలో విజయం సాధించాలి అనుకునేటువంటి వారు ఈ యొక్క సూర్యనారాయణ స్వామి ఏదైతే సంక్రాంతి రోజు వాళ్ళు శక్తి కొలది జిల్లేడు పూలు కానీ జిల్లేడు ఆకును తీసుకొని ఆకు మీద మనకు ఏదైతే కోరిక ఉంటుందో దాన్ని ఎరుపు రంగు ఏదైనా పసుపు ఏదైతే మన కుంకుమ మిశ్రమం కానీ లేదైనా సున్నము అండ్ పసుపుని కలిపినటువంటి చూర్ణాన్ని తీసుకొని మంచిగా ఎర్రగా వచ్చేట్టుగా చేసి దానిలో సూర్యనారాయణ స్వామి బింబాన్ని దించి దానిలో మీరు కోరికని రాయటం కానీ, లేకపోతేనా మీ కోరికని చెప్పి దాన్ని స్వస్తికాకారం కానీ ఓంకారాన్ని కానీ రాసి ఆ సూర్యనారాయణ స్వామి బింబాన్ని దించి దానిలో ఆ సూర్యనారాయణ స్వామి అనుగ్రహాన్ని పొందటం వల్ల శత్రు జయాన్ని కూడా సూచిస్తుంది. ఇంకా కొంతమంది ఏదైనా అక్షరం రాయదలుచుకుంటే గనక హ్రీం అనే అక్షరం రాయటం వల్ల ఆ తెల్ల జిల్లేడు ఒక ఆకులో సంక్రాంతి యొక్క స్వరూపంలో సూర్యనారాయణ స్వామిని హ్రీంకార శబ్దంతో గనక ఆరాధన చేస్తే మనకు అన్ని విజయాలు సాధిస్తూ సకలము కూడా విజయం సాధిస్తూ ఉంటాము. హ్రీంకార బీజాన్ని గనక ఆ యొక్క తెల్ల జిల్లేడు ఆకు మీద రాసిన ఎరుపు రంగుతో రాసి ఆ రాసినటువంటి ఆకుని ఆంజనేయ స్వామి దగ్గర పెట్టడం వల్ల మంచి ఫలితాలు చేకూరుతాయి. ఈ విధంగా సంక్రాంతి రోజు ఈ విజయాన్ని సాధించే అవకాశానికి ఈ యొక్క సూచనలు చేసుకోవడం జరుగుతుంది. మొత్తం 12 రాసుల వారు ఇది పాటిస్తే కూడా మరి మంచిది. హరి ఓం.